అయితే వాళ్ళ పిల్లలు లేరా, క్లాతులు యూజ్ చేయొద్దు, డైపర్స్ యూజ్ చేయాలి. అయితే ఆ డైపర్స్లు కొనుక్కోని పక్షంలో నెల నెలకు 60-70 రూపాయలు అవుతాయి అంటే గవర్నమెంట్ ఒక కప్పు లాంటిది పెట్టింది, ప్లాస్టిక్ కప్పు లాంటిది పెట్టింది. ఆ కప్పును కడిగి చేసుకోవచ్చు మనం. ఆ కప్పును యూజ్ చేసుకుంటే ఎలాంటి రోగం రాదు. ఈ క్లాతులు అయ్యే వరకు ఎర్రటి ఎండలు ఎండేసుడు లేదు, ఏం లేదు, వాళ్లకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఇన్ఫెక్షన్లు బాగా వస్తాయి, వైట్ డిశ్చార్జ్ అవుతుంది, బ్లీడింగ్ అవుతుంది, అవన్నీ అవుతాయి. చిన్నపిల్లలకు తెలియదు, వాళ్ళ తల్లిదండ్రులు తాపకోసారి డబ్బులు పెట్టాలన్నా అంటారు అని ప్యాళ్ళు కొనుక్కొచ్చుకోవాలి అని అంటే ఆ ప్యాళ్ళతో కూడా క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్నది. ఒక కప్పు లాంటిది ఉంటుంది, ఎట్లుంటుంది అంటే అది గౌరలాగుంటుంది. ఆ గౌరలాగున్నది మనము రెండు కొనుక్కోవాలి, 500కు ఒకటి. గవర్నమెంట్ పర్సంటేజ్ తక్కువ ఇస్తుంది అది. ఆ కప్పును యూజ్ చేస్తే మళ్ళీ కడిగి మనము యూజ్ చేసుకోవచ్చు. ఈ క్లాతులు, ఈ డైపర్లు ఇవన్నీ ఎవ్వి యూజ్ చేయరాదు. మళ్ళా ఓవర్ బ్లీడింగ్ అయ్యి కిషోర బాలికలు 14 ఏళ్ళ నుంచి 19 ఏళ్ళ వరకు ఎవరికి ఏం చెప్తలేరు. వాళ్ళకు బ్లీడింగ్ అయ్యి, ఇనిమిక్ అయ్యి, రక్తహీనత వచ్చి ఆ గోళీల వాడతలేరు. అయితే వాళ్ళ కిషోర బాలికలకు అన్నోళ్లకు ఐరన్ గోళీలు తప్పకుండా 2 నెలలు 3 నెలలు వాడాలి. ఓవర్ బ్లీడింగ్ అవుతుంది, వాళ్ళు చెప్తలేరు. మెన్స్ట్రువల్ పీరియడ్లో ఒక ప్యాడ్ 2 ప్యాడ్లు పోయి 4 5 అవుతుంది. ఇప్పుడు నా దగ్గరకు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి, అమ్మ నా పిల్ల చిన్న వయసు, నాకు ఓవర్ బ్లీడింగ్ అవుతుంది, నేనేం చెయ్యాలి అన్నారు. అమ్మ మీరు ఈ విధంగా చెయ్యాలమ్మా అని చెప్పి ఐరన్ గోళీలు నేను ఇస్తున్నా. ఏది డౌట్ ఉన్నా మన ఆరోగ్య కేంద్రానికి బొమ్మనపల్లికి వచ్చి టాబ్లెట్లు తీసుకోగలరు.